ఇది కూడా ఇంత క్లారిటీగా భారతదేశం అంతా ఎంపీస్ మొన్న లోక్సభలో కూడా ఈ డిస్కషన్లో పవర్ ప్రజెంటేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ మంత్రులు అందరు కలిసి ఇచ్చినప్పుడు రాహుల్ గాంధీ నుంచి మొదలు పెట్టుకుంటే ఆనరబుల్ ఏఐసిసి ప్రెసిడెంట్ ఖర్గే గారు, ఆల్ ఇతర రాష్ట్రాల ఎంపీలు కూడా అన్నారు మాకు కూడా ఇలాంటి సర్వే కావాలని. దేశమంతా తెలంగాణకు శబాష్ తెలంగాణ అని సక్సెస్ఫుల్గా చేసినారు. దీన్ని బట్టి ఇప్పుడు పంచాయతీరాజ్ ఎలక్షన్ విషయంలో కూడా ఎల్లుండి పిఏసి మీటింగ్ జరగబోతుంది. దాంట్లో కూడా ముఖ్యమైన నిర్ణయాలు ఉంటాయి. దాని తర్వాత క్యాబినెట్లో కూడా డిస్కషన్ ఈ ఫార్టీ టూ పర్సెంట్ మీద ఈ నలభై నాలుగు శాతం వరకు రిజర్వ్ చేసి బీసీలకు కూడా ఈ వాళ్ళకు అధికారం ఇవ్వాలని ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. అలాగే బీజేపీ నాయకులు కొందరు ఎప్పుడు చూస్తే బీసీలకు ముస్లిమ్స్కు రిజర్వేషన్ తీసేయండి, అప్పుడు మీకు సపోర్ట్ చేస్తామంటున్నారు. అరే బాబు, ఈ బీసీ బీసీ రిజర్వేషన్ ఇవ్వాల ఇచ్చింది కాదు. బీసీ రిజర్వేషన్ మన స్వతంత్రం రాకముందు హంటర్ కమిషన్ ఉండే, దాని తర్వాత Kelkar commission, nineteen fifty one commission, తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సెవెంటీ వన్లో మురళీధర్ కమిషన్లో ఆయన హయాంలో కూడా మన తెలంగాణలకు మాకు మనకు నూర్ బాషా, మేతర్ అండ్ దుదుక్లోడు, లద్దాఫ్ ఇలాంటి వాళ్లకు నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి రిజర్వేషన్ ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్లికేషన్లో భారతదేశం స్వతంత్రం రాకముందున్నప్పటి నుంచి కూడా మన పద్మశాలి సోదరులు బట్టలు అనే వాళ్ళకు అన్సారీ, ఖురైష్, హజాం, దోబీ ఇది మొదటి నుంచి సెంట్రల్ గవర్నమెంట్లో ఈరోజు కూడా ఉంది. మళ్ళీ నేను అంటున్నాను, మరి మీ గుజరాత్లో ఉంటుంది, మన మోదీ గారి పార్లమెంటు వారణాసిలో two point five only Bunkars Ansaris ఉన్నారు, రెండు రెండున్నర లక్షల వాళ్ళకు ఉంది సెంట్రల్ అండ్ స్టేట్ రిజర్వేషన్లో. దాదాపు ఇరవై రాష్ట్రాల్లో రిజర్వేషన్స్ ఉంటున్నాయి. ఎందుకంటే ఈ రిజర్వేషన్ మతపరంగా కాదు, ఇది వృత్తిపరంగా రిజర్వేషన్లు. బీదరికం ఎవరున్నా వాళ్ళకే. ఇప్పుడు తెలంగాణలోకి వస్తే మన దగ్గర ఇప్పుడు ధోబీ అంటే వాషర్మెన్, హజాం, కసాబ్, దుదకులుడు, తర్వాత ఈ తుర్కకాశుడు, రాళ్ళు కొట్టేవాళ్ళు, అలాంటి వాళ్ళకు ఉంది.